ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీమద్ భగవద్గీత పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగం తెలుసుకుందాం. ఈ అధ్యాయంలో మొత్తం ఇరవై ఎనిమిది శ్లోకాలు ఉన్నాయి. వీటిని రెండు భాగాలుగా విభజించి చదవడం జరిగింది. ఈరోజు మొదటి భాగంలో కొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. అర్జున ఉవాచ. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను ఈ విధంగా ప్రశ్నించెను. ఏ శాస్త్రవిధిమత్సరుజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహో రజస్తమః. అర్జునుడు ఇట్లు ప్రశ్నించెను, కృష్ణ, శాస్త్ర విధులను విడిచిపెట్టినప్పటికీ శ్రద్ధతో పూజాదులు చేసే వాళ్ళ ప్రవృత్తి ఎలాంటిది? సాత్వికమా, రాజసమా, తామసమా? నాకు వివరంగా తెలియచేయి అన్నాడు. భగవాన్ ఉవాచ. శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి ఈ విధంగా తెలియజేసెను. త్రివిధా భవతి శ్రద్ధ దేహినాం సా స్వభావజ సాత్వికీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు. శ్రీకృష్ణుడు ఈ విధముగా అన్నాడు, ప్రాణుల సహజ సిద్ధమైన శ్రద్ధ సాత్వికమని, రాజసమని, తామసమని మూడు విధాలు. దాన్ని వివరిస్తాను, శ్రద్ధగా విను. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషో యో యచ్శ్రద్ధ స ఏవ సః. అర్జున, మానవులందరికీ వారి వారి స్వభావాన్ని బట్టి శ్రద్ధ కలుగుతుంది. శ్రద్ధ లేని వాడంటూ లేడు. ఎవరికి ఎలాంటి శ్రద్ధ ఉంటుందో వాడు అలాంటి వాడే అవుతాడు. యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాంశ్చాన్యే యజంతే తామసా జనాః. అర్జున, సాత్వికులు దేవతలను, రాజసులు యక్ష రాక్షసులను, తామసులు భూత ప్రేతాలను పూజిస్తారు. అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే తపో జనాః దంభాహంకార సంయుక్తాః కామరాగబలాన్వితాః అర్జున, అయితే ఆడంబహంకార సంయుక్తులకు జనులు కామరాగ బలాన్వితులై శాస్త్ర విరుద్ధమైన ఘోర తపస్సుచే తపింతురు. కర్షయంత శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంత శరీరస్థం తాన్ విద్యాసుర నిశ్చయాన్. అర్జున, తమ శరీరంలోని పంచభూతాలనే కాకుండా అంతరాత్మగా ఉన్న నన్ను కూడా పీడించే ఆడంబరులు, అహంకారులు, కామ బల గర్వితులు, అసుర స్వభావం కలిగిన వాళ్ళని తెలుసుకో. ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తవస్తదా దానం తేషాం భేదమిమం శృణు. అర్జున, అందరికీ ఇష్టమైన ఆహారం మూడు విధాలు. అలాగే యజ్ఞం, తపస్సు, జ్ఞానం కూడా. వాటి తేడాలను తెలియచేస్తాను, విను. ఆయుస్సత్వబలారోగ్య సుఖప్రీతి వివర్ధనాః రస్యాః స్నిగ్ధాః స్థిరారుజ్యాః ఆహారా సాత్విక ప్రియాః. అర్జున, సాత్వికులకు ప్రీతి కలిగించే ఆహార పదార్థాలు ఇవి. ఆయుర్దాయం, బుద్ధిబలం, శరీర బలం, ఆరోగ్యం, సుఖం, సంతోషం వీటిని వృద్ధి చేస్తూ రసము, చమురు కలిగి చాలా ఆక కాలం ఆకలిని అణిచిపెట్టి మనసుకు ఆహ్లాదం కలుగజేసేవి. కట్వామ్లలవణాత్యుష్ణ తీక్ష్ణరూక్షవిదాహినః ఆహారా రాజసస్యేష్టాః దుఃఖశోకామయప్రదాః. అర్జున, బాగా చేదు, పులుపు, ఉప్పు, వేడి, కారం కలిగి చమురు లేకుండా వెర్రిదాహం పుట్టించే ఆహార పదార్థాలంటే రాజసులకు ఇష్టం. అవి శరీరానికి బాధ, మనస్సుకు వ్యాకులత, వ్యాధులు కలుగచేస్తాయి. యాతయామం గతరసం పూతిపర్యుషితం చ యత్ ఉచ్ఛిష్టమపి సామేధ్యం భోజనం తామసప్రియం. అర్జున, తామసులకు చల్లబడిపోయింది, సారం లేనిది, వాసన కొడుతున్నది, చలిది, ఎంగిలిది, అపవిత్రమైనది అయిన ఆహారం అంటే ఇష్టం. అపలాకాంక్షిభిర్యజ్ఞో విధిదృష్టో యయుజ్యతే యష్టవ్యమేవేతి మనస్సమాదాయ స సాత్వికః.
అర్జున, తమ కర్తవ్యంగా విశ్వసించి ఫలాపేక్ష లేకుండా శాస్త్రసమ్మతంగా చేసే యజ్ఞాన్ని సాత్విక యజ్ఞం అంటారు. అభిసంతాయతు ఫలం దంభార్థమపి చైవ యత్ యుజ్యతే భరతశ్రేష్ఠతం యజ్ఞం విద్ధి రాజసం. అర్జున, ఫలాన్ని ఆశించి కానీ ఆడంబరం కోసం కానీ చేసే యజ్ఞం రాజస యజ్ఞమని గ్రహించు. విధిహీనమసృష్టాన్నం మంత్రహీనమదక్షిణం శ్రద్ధావిరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. అర్జున, అశాస్త్రీయంగా అన్నదానం, మంత్రాలు, దక్షిణ లేకుండా అశ్రద్ధతో ఆచరించే యజ్ఞాన్ని తామస యజ్ఞమని తెలుసుకో. దేవద్విజగురుప్రాజ్ఞా పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యమహింసా చ శారీరం తప ఉచ్యతే. అర్జున, దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, జ్ఞానులను పూజించడం, పవిత్రంగా ఉండడం, కల్లా కపటం లేకుండా ప్రవర్తించడం, బ్రహ్మచర్య దీక్షను, అహింసా వ్రతాన్ని అవలంబించడం, వీటిని శరీరంతో చేసే తపస్సుని గ్రహించు. మిగతా శ్లోకాలు రెండో భాగంలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.